హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇంకా ఎట్టకేలకి అయితే రాజకుమారి Celebration అయితే అదేనండి. ఇంకా పురిటి స్నానం వీడియో అయితే ఇంకా Celebration అయితే చేయబోతున్నాం ఈ రోజు అన్నమాట. ఇంకా ఈరోజు తొమ్మిదో రోజు, ఇంకా బాబు పదో తారీఖు పుట్టాడు. ఈ రోజు వచ్చేసి డేటు డేట్ ఎంత అయ్యారా? డేట్ ఎంత అయ్యారా? పదిహేడా? ఇంకా పదిహేడు తారీఖున చేయబోతున్నాం అనమాట. పదో తారీఖు నుంచి ఇప్పటికి తొమ్మిది రోజులు అయింది. ఇంకా పురిటి స్నానమైనా ఏదైనా మూడో కానుపు అత్తగారి ఇంట్లో చేయాలంటారు కదా, అందుకని చెప్పేసి ఇంక మేము రావడమే ఏడో రోజు వచ్చామండి. హాస్పిటల్లోనే ఆరు రోజులు ఇంకా భోగి కనుమ సంక్రాంతి అని చెప్పేసి ఇవన్నీ డీలే అవడం తప్ప డిలే కావడంతో అక్కడే ఉండిపోయాము. ఇంక ఏడో రోజు రావడం, ఇంకా ఒక రోజు అలా ఉండటం, ఈరోజు తొమ్మిదో రోజు కాబట్టి Celebration అయితే ఇంకా ఆ ఉన్నంతలో సంతోషంగా మన ఫ్యామిలీ వరకు, అంటే బాబాయ్ వాళ్ళు, ఇంకా చిన్నమ్మ వాళ్ళు, తర్వాత వచ్చేసి మా చెల్లెలు వాళ్ళు, అంటే మా పెద్ద చెల్లెలు మరి రాత్రి ఫోన్ చేసి ఇంకా అడిగాను, అమ్మ రానమ్మా మరి మీ అల్లుడిది డెలివరీ అంతా దగ్గర నుండి చూసుకున్నావు కదా, కానుపు చేసింది కూడా నువ్వే కదా, జాగ్రత్తగా ఉండి ఒక ధైర్యం ధైర్యం రాజకుమారి ధైర్యం చేస్తాను చెబుతుంటే, అన్న అంత మొన్నే గాను అన్నీ చూసుకొని పోయింది, పొలం పొలం పనులు కొంచెం బిజీగా ఉన్నాయి అన్న, చేలు పురుగు పట్టిని, ఇటు అల్లుడి కోసం వస్తే చేనేమో పురుగు పట్టి ఉంది, దానికి సంబంధించిన పురుగు మందు అయ్యి కొట్టుకోవాలి బావ మేము అందరం అని చెప్పేసరికి, సరేనమ్మా వీలైతే రానని చెప్పాను. సరేనన్న త్వరగా కొట్టుకొని అంటే పురుగు మందు అవన్నీ పిచికారీ చేసుకొని వీలైతే వస్తానని చెప్పింది. ఇంకా మా అమ్మ అయితే అటు ఇటుగా ఉంది. మా చిన్న చెల్లి అయితే ఖచ్చితంగా వస్తుంది. మా చిన్న చెల్లి ఎవరంటే అనుషానండి, గార్లపాడు సత్తెనపల్లి దగ్గర గార్లపాడు ఉంది కదా, అది మా చిన్న చెల్లి ఇచ్చాం కదా. ఇంకా రాత్రి మా బావాలు చిన్న బావాలు కూడా ఫోన్ చేసి వస్తే మా చిన్న బావాలు కూడా ఫోన్ చేసాము. ఇంకా వాళ్ళు కూడా బయలుదేరి ఖచ్చితంగా వస్తున్నారు వాళ్ళైతే. ఇప్పుడే మళ్ళీ ఫోన్ చేశాను, చేలు కొంచెం మందు కొట్టుకొని ఇంకా ఎవరు వాళ్ళు మా చిన్న బావ మా చిన్న బావ మా పెద్ద బావ అందరూ ఇంకా వ్యవసాయం చేసేవాళ్ళే. ఇంకా బయలుదేరుతున్నారు వాళ్ళు కూడా. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మనం భోజన ఏర్పాట్లు ఇవన్నీ ప్రతిదీ చూసుకోవాలి. ఇంకా మా తమ్ముడు ఇంకా ఉదయాన్నే ఇంకా చిన్నపిల్లల నుంచి వచ్చాడు. మేము ఉదయం లేగానే నాన్న నేను మా బాబాయ్ ముగ్గురం పోయి ఇంకా మొక్కజొన్నల చేలు నీళ్ళు పెడుతున్నమాట. ఇంకా ఆరు గంటలకే చేలో నీళ్ళు మలిపాము. ఒక ఎకరం వరకు తడిసి వచ్చింది, ఇంకా రెండు ఎకరాలు ఉంది, అది మధ్యాహ్నం లోపల మొత్తం పూర్తి తడిసిపోయింది. ఇంకా మా నాన్న ఇంకా మా బాబాయ్ వచ్చి భోజనం చేస్తున్నారు. త్వరగా వెళ్ళి మనం పలావ్ కావాల్సిన సరుకులు ఏం తీసుకొద్దాం. ఏరా బుద్ధిని తీసుకురాలేదు? సాయంత్రం వస్తారా? మధ్యాహ్నం అయితే ఫంక్షన్, సాయంత్రం వస్తా ఉంటావు, బాగుంది మళ్ళీ. ఇంకా మధ్యాహ్నం కల్లా వస్తారులే. మా మా అబ్బాయి వాళ్ళ అత్తకి వాళ్ళందరూ కూడా చెప్పాను. ఎంత రోజు వచ్చింది మా అబ్బాయి చేను తడవటం
ఎవరు దాకా వచ్చింది?
అయిపోయిందా? ఏం కోడలు ఈరోజు రెసిపీ ఏం చేసింది? పచ్చడా? పచ్చడి వేడి అన్నం. ఇద్దరు అన్నదమ్ములు అయితే భోజనం చేస్తా ఉన్నారన్నమాట. సుహాసిని కూడా భోజనం చేసి ఇగో ఎండకు కూర్చుంది.
హాయ్ చెప్పు. అజయ్ ఏం చేస్తున్నావు? కానీ ఇంకా లేట్ అవుతుంటే టైం పది అవుతుంటే ఇప్పుడు ఎప్పుడు వండాలా ఎప్పుడు చేయాలా అంతా సరిగా నువ్వు కాదుగా ఉండేది, మెత్తగారితో చేపిస్తున్నావా?
అత్తమాయ ఇద్దరం చేస్తాం.
ఏంది ఈరోజు recipes special?
Chicken curry pulao.
Chicken curry, pulao, gongura పచ్చడి.
అబ్బాయి స్నానం చేపించి ఐదు
చికెన్ ఎన్ని కేజీలు తెమ్మంటావు? చికెన్ ఐదు కేజీలా? పలావ్ ఎన్ని కేజీలు చేస్తున్నారమ్మా?
అది కూడా ఐదు కేజీలే.
అది కూడా ఐదు కేజీలేనా?
ఐదు కేజీలు ఐదు కేజీలు
కాటన్ అటైతే దమ్ బిర్యానీ అయిద్దిగా. తర్వాత వచ్చేసి ఇంకా బాబు వచ్చేసి నిద్రపోతా ఉన్నానండి. సరే నేను పోయి మా సరుకులు తీసుకొస్తాను. ఇంకా మసాలా దినుసులు ఇవన్నీ ఉండయా?
అన్నీ ఉన్నాయి. ఆహా, పలావ్ దినుసులు ప్యాకెట్ అను, కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు అన్నీ తీసుకొనిరా. కొత్తిమీర ఉంది, పుదీనా,
మనం వస్తా వస్తానే మనం బియ్యం కట్ట కూడా తీసుకొచ్చాం వెనకొండలోనే. మరి బియ్యం నానబెట్టుకున్న ఐదు కేజీలు అంటే నాని రైస్ పులుకులు పులుకులు బాగుంటుంది.
పందప్పన కర్రీ అవన్నీ చేసి రేపు నానతలే కానీ ముందు అవి తీసుకునిరా నువ్వు.
ఐదు కేజీలు చికెను, పుదీనా, కొత్తిమీర, కొత్తిమీర ఉందిగా.
కరివేపాకు ఉంది, అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి.
ఎన్ని కారం మర్చిపోయేది వాళ్ళకి, అందుకే మొత్తం నువ్వు పొదుగులు తిప్పొద్దు, ఒకసారి చెప్పు.
సరే, నువ్వు ఆడ పోయి ఫోన్ చేయని చెబుతా.
సరే అట్టయితే. ఏం కూర చేసావు? ముందు ఆగలేదు, ఒక ముద్ద అన్నం పెట్టు మా.
పెట్టుకుని
అయ్యా పెట్టుకొని తిను. ఇంకంతే, ఇంకా మన రోజులు వచ్చేసినాయి, మనమే భోజనం వడ్డించుకొని మనమే తింటాం. సరే భోజనం చేసేసి ఇప్పుడు టైం చేసి పదిన్నర అవుతుంది, నాకు ఫుల్గా ఆకలి అవుతుంది. త్వరగా తినేసి ఇంకా పోయి Celebration కావాల్సిన మొత్తం సరుకులు మొత్తం తీసుకొస్తాను. సరేనా? బయలుదేరదాం. ఈ ఒక నెల ఆడితే ఇంకా చలికాలం పోయినట్టే. మరి ఫుల్ హ్యాండ్ తీసుకొస్తాను జుబ్బాలు పోయి నేను తెల్లకండ ఒకట
పో మరి, నువ్వు ఎప్పుడు వేస్తావు? సాకేద్దాం పో.
తీసుకొస్తామని ఈ పిల్ల పొద్దున్న చెప్పినా పోయేదేగా.
నేను చదవట్లేదు నిన్నటి నుంచి.
మరి ఇప్పుడు ఎప్పుడు వచ్చిందా కొండాలి కట్టిన మడతాలు తెచ్చివా?
పన్నెండు నిద్రపోతుంది, నిద్రపోతూ ఉంటాడు.
మడతాలు
మడతదా
ఆడ పోతా కానీ చెప్పండి నాకు ఏం కావాలి. అంకాడ ఉంటాయి మరతాలు కూడా,
ఫోటో కట్టేది నీ ఫోటో నల్లది ఎర్రదా కట్టేది? నల్ల ఎర్రదా?
వాసన కూడా ఉంటాయి. నా ఎర్రది మరతాలు తెస్తా.
ఎర్రద్దా జానద్దా
సరే.
దిష్టి
ఏమన్నా నీళ్ళు పోతున్నాయి.
పోతున్నా,
జల్లు మందులు బలం మందులు మొత్తం మన్నే తీసుకొచ్చేస్తా.
మురిగింది, గట్టిగా పోతుంది.
దిష్టి పూసలను మడతలే తీసుకుని ఉంటే అడుగు.
డా వాస కూడా ఉంటాయా?
రేత్రి అసలు నిద్రపట్టలేదు.
సరే మొన్నే వెనుకలు తీసుకున్నా పోయేది మొత్తం.
నువ్వు అన్ని మొన్న చెప్పు, తెమ్మంటే తేలేదు కానీ
కోపడకాకు, అదిరిపోతుంటే ఏం చేస్తాం.
గుడ్డలు తీసుకోమంటే అందరు తెస్తారు, చాలా వస్తాయిగా అంటుండవు. ఆయన వంద మంది చెప్పినట్టు.
ఎవరు చెప్పుకుంటున్నారు?
అదే కదా,
సరే వచ్చినవి వచ్చినాయి ఉంటాయి, తర్వాత తీసుకుంటాను. ఒక యాభై జతలు నా కొడుకు.
గొడ్లకి కలుపోమా
మరి మరి బట్టలది ఏముంది, మీషోలో పెడితే అయ్యే అవుతాయి.
యాభై జతలు అంటారు. అవే ఏసు బాబేడు
అయితే
ఇప్పుడు దాకా ఆట ఆడుతున్నాడు.
ఇప్పుడు దాకా అటున్నే చూడిపోండి మే.
వాడు ఏడ పోతలే.
సుబ్బుని చూసి అని పోయిండా?
వాడు ఎప్పుడు వచ్చిండు?
ఇటు పోయినారుగా
మీరు చూడకుండా పెట్టకుండా ఏం చేస్తున్నారు ఇప్పుడు ఆ పిల్లల్ని?
వీళ్ళే ఆడుకున్నారు.
పోండి మా పోండి, సాస్ ఆడన్నా చూసి రాపండి. నువ్వు కూడా పోరా.
ఓకేనండి, ఇంకా బుడ్డిగాడికి అయితే స్నానం చేయించి శుభ్రంగా మా అమ్మ తల స్నానం చేయించింది. తల స్నానం చేయించేసి ఇంకా పౌడర్ అయ్యాను ఒంటికి పోసుకొని ఇంకా పౌడర్ అయ్యి శుభ్రం పోస్తుంది అనమాట.
అరే పోరా గాబానాడు పంచర్ షాప్కి వెళ్ళి దా చూసిరారా
ఇంకా రాజీ రాజీ నువ్వెప్పుడు రెడీ అవుతావు మరి తొందరగా?
లగెత్తండి.
ఆ ఉన్న పౌడర్ మొత్తం పూసుకుని కాజేయి మొహాన్ని పూసుకొని.
అబ్బాయి
సుహాసిని కూడా చక్కగా స్నానం చేసి పౌడర్ పూసుకొని ఇంకా వాళ్ళ తమ్ముడు Celebration ఎలా ఉందని చెప్పి చూస్తూ ఉంది. భోజనం అందరూ అయిపోయిన తర్వాత ఫోన్లు చేస్తారు, ఇంకా అందరూ వస్తారు.
సరే మరి.
వెళ్తున్నా మరి.
అరే వాడు అడుగండి చూడండి రే.
ఓకేనండి, ఇంకా గుడ్డపైకి మనం వినకుండా తీసుకుందామంటే ఇంకా కుదరలేదు. పోయి ఇక్కడ షాప్ ఉండేది కదా, పిల్లవాడు కావాల్సిన జుబ్బాలు అలానే కానీ తెలంగాణ అంట వాళ్ళ పూసలు దిష్టి పూసలు అవి ఉంటాయి కదా, ఏం తీసుకొస్తా పోయి వెళ్దాం పదండి. ఇంకా మా అమ్మగారు రమ్మంటే ఇంకా వెళ్ళే నేనే వచ్చాను, ముందు పిల్లల్ని చూసుకుంటా ఉంటాను, త్వరగా పెద్ద షాపింగ్ కాదు అని చెప్పింది. వెళ్దాం పదండి.
అల్లం వేయి, చిన్న అయ్యి
అల్లం అల్లం ఉంది కామా,
అల్లం ఉంది.
చిన్న
చిన్నులపాయలు ఒక ఇరవై రూపాయలు తెచ్చా, ఇరవై చిన్నులపాయలు తెచ్చా, పుదీనా తెచ్చాను, డాల్డా పలావ్ దినుసులు, షాంపులు, అబ్బాయి మరతాలు.
చిన్నుల్లిపాయలు తెచ్చావా? అల్లం ఒకటి ఇంట్లో ఉంది.
ఆ మరతాలు ముందు కట్టమా
పది.
నా సరిపోతుంది.
ఆ నల్ల పూసలోను మరి పిల్లడు జుబ్బాలంటే కారు మర్చిపోయాను తీసుకొస్తాము.
సరే
అయ్యి సాయంత్రం తెచ్చుకున్నాను. ఇప్పుడు ఉంది వంట చేద్దాం, టైం అయిపోతుంది.
ముందు వంట అయిపోతే
సరే సాయంత్రం రెడీ చేసేటప్పుడు తెచ్చుకోవచ్చులే, ఆ లోపల ఒక నిద్రకేవన్నీ పాలిచ్చి.
ఇప్పుడు ఎట్టా నిద్రపోతాడు, చేతులు ఇచ్చుకుంటాడు.
సరే కా వినకుండా తెచ్చుకున్నా పోయేది అవన్నీ.
నేను చెప్పింది నువ్వు వింటావా?
ఎవరు మమ్మ వాళ్ళు ఉంటే తీసుకొచ్చేవాళ్ళే. ఆ పూసలు అవన్నీ నాకేం తెలుసు. ఆ కింద బండ కింద పడకుండా అలా బాయ్ ఉండేది కమా నేలపాటు పిల్ల.
నేల పడిపోయి
అయ్యా అలా కంటే రా మాటలు అవి ఉంటారు చూడు.
అయ్యి ఎవరైనా వస్తే తీసుకుందిలే రేపు మీ అమ్మల ఇంటికాడ. ఆ నల్లపూసలు ఏం తీసుకో.
రేపు ఇటు అత్తగా అయినా పోయి అప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళు దొరికితే అన్ని రకాలు ఉంటాయి. నెలపాటి ఎర్ర పూతలు అని చాలా ఐదు రకాలు ఉంటాయి. రోజా శాఖ ఇంకోసారి తెచ్చింది.
సరేలే అప్పుడు తెచ్చుకుందాం అలాంటైతే.
ఏడంటే ఈసారి చూపి బాగా తీసుకొస్తాను మొత్తం.
అమ్మాయి వచ్చినట్టయితే అమ్మాయి వస్తా తెచ్చేది. ఇంకా అయ్యా ఇంకేం కావాలి చూడమా,
ఇంకేం అవసరం.
ఉంది కానీ సరిపోద్దిగా.
సరిపోతాయిగా. ఆ మాంసం కడుక్కున్నారా?
కడగ
కానీ మరి కడగమంటావా?
కడుగు
కానీ కడుగు చేస్తుంది
సుబ్బు లేరా చేద్దాం, ఏంది వాడు చెప్పారు అంట.
సుబ్బును నువ్వే.
సరేనా సరే
అలా శని పోయాడు వాడు ఏటరా
చేయని పనుందంటలే, నేను చేస్తాలేరా ఇవాళ నా కొడుక్కి.
అంతే పొద్దున్న
బా ముందు అమ్మాయి మడతలు కట్టించుకో, మా నాన్నతో ముందు ఆ మడతలు కట్టించుకో, ఆయన వెళ్తున్నాడు.
అమ్మానే ఒకసారి తోలిచ్చి దుక్కు నీకు,
ఈపు రుద్దు రుద్దు కొట్టు.
బాగానే ఉండిద్ది కానీ సంవత్సరాలు చేసినట్టు
తర్వాత మళ్ళీ తోలిచ్చి అప్పుడు ఇద్దరు చాలంట.
అయ్యా చేస్తుండ మరి
ఇది చేస్తాం.
చేను ఎట్లా పదును ఉంది కదా.
నాన్న నాయ నాయ చేస్తున్నాడు రా.
మొత్తం ఏరియా కాలం గడ్డ గడ్డ నువ్వు.
కొట్టు ముందు, రుద్దు, రుద్దినాక కొట్టు, అప్పుడు తేపు వచ్చింది.
అదే ముఖ్యమైన గెలుపుగా ఇట్లా అంటే అయితే ఆ పైన కాలువ
అసలు టేపుతుంది అసలు టేపు వస్తుందా?
తే తేపుతున్నాడు.
బాగుంది.
అంటాడు పెద్దలు లేనట్టు.
ఎవరు వేస్తాడయ్యా కాలువ పిచ్చియా?
అట్నేరా
ఆ కుక్కలు పాలు
ఆ బయటికి చుచ్చిపోయడం ఒకటి రెండు మొత్తం మోకాల మీద కానీ
కాలువ ఎవరు వేయరు,
రేపటి నుంచి నేస్తాను.
అటు అలవాటు చెయ్యి.
కాలం పండేస్తాం కాలం.
ఇనుకి కాలువ ఎవరు వేయరయ్యా, కాలువ ఆపుదేగుతారు. ఏ కాలువ వేసిన
పాపా తీసిపా, ఎర్ర మరతాలు తీసుకొచ్చాక ముందు కట్టు.
మొక్కజొన్న వచ్చిన దాకా కాలువ వేస్తారు.
ఆ మోడ మీద కూడా సన్నీళ్ళు పోయండి.
మొక్కజొన్న కదా.
నువ్వు ఏ నెల వేసేది అయినా కానీ
ఏ నెల
ఏ నెలలోనే వేసావు?
ఏది ఇది సరిపోయిందా? ఎవరు ఇది సరిపోయింది?
ఏం అమ్మాయి పోసింది మరి,
అయ్యో
ఏడు కాకుండా చేసింది చూడు.
చూడు, లేకపోతే పొడవు కూడా ఉంది పెద్ద.
ఏది ఇదా?
అయినా వాడు నడుము చూసి కట్టినానా ముందు?
ఎంత
పిచ్చమ్మా
అవును సైజ్ చూడలేదా?
పిచ్చమ్మా దేశమందా
ఆడంతే.
ఆ దారం ఇటు దామా చాలేదు. ఆ పిల్లని మా ముందు అర్థమైంది.
ఏంద్రా ఎంత నాడు ఉన్నాయి అది ఏది సరిపోతులే.
ఏర్పడే ఏది ఇదే
చూడండి
ఏందో అందరు పిచ్చిలే మనం.
సునీల్ పల్లి కవర్లో లేవా?
సరిపోయిందా?
పిచ్చమ్మా సాలే పిచ్చమ్మా, ఇంకొక కొద్ది కరగాల.
కొంచెం ఇంకో కొంచెం పోసినది పోయేది.
కవర్లోనే ఉంది అంటుండు.
ఇదాయా ఏది దానికి తెలియదే.
శ్వాస నేను లేడా.
నా తెలియదే.
బేబీ గాడు చక్కగా ఉడిమిలు స్నానం చేసి తల స్నానం చేసి ఇంకో వాళ్ళ నానమ్మ ఇంక పౌడర్ పూసి బట్టలు వేసి కాడికి పెట్టి ఇంక చూస్తా ఉన్నాడు. ఈ మచ్చింది
అది కాటికలే
తుడు మాది ముక్కాడ.
ఎవరికైనా సెల్ ఉంది
వచ్చిందిలే దిష్టి పక్కాల.
అమ్మ పిచ్చమ్మా తలైపోయమ్మా
ఫస్ట్ టైం ఇంకా బుడ్డోడికి మడతలు కట్టడం, ఎర్ర మడతలు. ఓకే,
మొహం చూసుకో.
నేను ఆయన తెమ్మంటే మా అమ్మ తెమ్మంటే
ఆ నల్లపూసలు కారు మచ్చలు తీసుకొస్తాను అత్త తర్వాత. నీకు చీర? అవును చీర పెట్టాలను కదా నువ్వు, అమ్మ నువ్వు కలిసి ఆ పిల్లకే
అది మళ్ళీ
మూడో కాను పెట్టాలంటున్నారు కమా. మా తీసుకురాజు ఆ పిల్లకి పెట్టు.
రేపు
వినకుండా పోయినప్పుడా? సరే,
కరపణ వేస్తానమ్మా పిచ్చమ్మా.
ఆ పచ్చి కొబ్బరి తెద్దాం అనుకున్నా, అదే నలభై రూపాయలు అన్నాడు, అందుకే రెండు చెప్పులు తీసుకొచ్చా. ఇదే బెస్ట్ అన్న.
అదైతే కొంచెం కూరలో గ్రేవీ వచ్చేది.
పచ్చికాయ కొబ్బరికాయ.
పచ్చి బాగుంటుంది రుచిరాదు.
పచ్చిది బాగుండదా? అందుకే ఇది తెచ్చిన. తొందరగా నువ్వు కూడా రెడీ అయితే పని అయిపోయింది రాజీ.
నేను పోతున్నా, అబ్బాయి మడతలు కట్టగానే ఉయ్యాలేసు.
సరే కానీ అసలుకి ఇది ఏమా ఈ పురుడు స్నానం అంటే అసలు ఎట చేస్తారు చెప్పు వివరంగా, మన సబ్స్క్రైబర్ తెలియని వాళ్ళకి తెలిసిద్ది. మా అమ్మ తెలుసులేరా ఎట చేస్తారు చెప్పమ్మా. ఏంటి ఆరోగ్యం కనపడుతుందిగా.
ఏమంది ఇంకా ఫస్ట్ కానిపోతే గ్రాండ్గా చేసుకోవాలంటే ఇంకా అందరు చుట్టాలు చెప్పుకొని మనం ఇంకా మెత్తగా ఇంటికి అనుకో, ఇంకా పురుటి కట్నం పాడు డబ్బా మడతాల ఇంకా పా అన్నీ కొబ్బరి డబ్బా సబ్బు సోపులు అన్నీ తీసుకెళ్తాం. సున్నిపిండి ఫస్ట్ పురుటి కట్నం అని తీసుకెళ్తాం.
ఫస్ట్ కానుపుకి
ఇంకా భార్యకి చీర, పిల్లడు బట్టలు అవి తీసుకెళ్తాం.
ఎవరు మనమా వాళ్ళ?
మనం తీసుకెళ్ళాలి.
మనం చేసుకెళ్ళాలా?
తీసుకెళ్తే మిగతా మీ మామూలు భోజనాలు చేస్తారుగా. ఇక ఆయన ఇచ్చేసి పిల్లల్ని చూసుకొని మన బట్టలు వేసుకొని భోజనం చేసి వస్తాం.
ఇంకేం బంగారం బంగారం అంటే మనం పెట్టుకోవచ్చు
ఇంకా అదంతా మన ఇష్టం. ఇంకా అది వాళ్ళ అమ్మలు పెట్టుకోవాలి, పెట్టాలి మనకి మన బొబ్బలకి.
కంపల్సరిగా.
తర్వాత మనం పెట్టుకోవాలంటే మనం చేసుకోవాలంటే చేసుకుంటాం. ఇంకా వాళ్ళు చెప్పే పని ఏముంది, అది మన ఇష్టం కదా,
ఆ కార్యక్రమం అన్నప్పుడు అయినా చేయించచ్చు, లేకపోతే మన ఇంటికాడ పంపించినప్పుడు అన్నా చేపించచ్చు.
చేసుకోవచ్చు.
మరి ఇంకోటి అది అదే ఒకటి అయిపోయింది. ఈ పురుడు స్నానాలది పిలిపించుకొని ఒక పది మందిని అది చేస్తారు. అది
అట్లా అయినా కానీ మనం ఓపిక మనం చేసుకో గ్రాండ్గా
ఫస్ట్ మా అమ్మని ఇంటికాడ చేయలేదు కదా, ఎట్ట ఎట
చేశారు చేశారు.
చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఏసు బాబు చేసాంగా.
ఎట చేశారు? అట్రా వీడియోలోకి రా.
ఏసు బాబు కదా మంచం మీద కూర్చోబెట్టి మంచం మీద కూర్చోబెట్టి నన్నే ఒక పది ఒక ఐదుగురు ఏమో ఇంటి నీళ్ళు అని చెబుతారు కదా, ఇంటి నీళ్ళు అని చెబితే అందరు ఉడికి నీళ్ళు సన్నీళ్ళు ఒకళ్ళు ఉంటారు.
మంచం మీద ఎవరికి? కదండి.
సుహాసినికి మామూలుగానే పోసుకున్నాం కదా, ఇంకా అందుకే మూడో కాను పట్టింపు ఏముందని చెప్పి మామూలుగానే ఇంట్లో వాటికే చేసుకున్నాం.
ఏదైనా ఇంకా బెస్ట్ మొదటిదే బెస్ట్ అండి. ఇంకా మిగతా అన్నీ ఇంకంటే మనం చేసుకుంటే చేసుకుంటాం, లేదు లేదు అంటే ఫస్ట్ది కాబట్టి గ్రాండ్గా ఉంటుంది కదండి.
అంతే.
మీ వివరంగా అయితే మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా పురుడు స్నానం అంటే రాజకుమారిని ఇంకా ఇలా మంచం మీద కూర్చోబెట్టి ఆ ఇంటికి ఒక అత్తను చిన్నమ్మను వాళ్ళందరూ పిలిపించుకొని వేడి నీళ్ళు అని సన్నీళ్ళు అని చెప్పేసి కూర్చోబెట్టి ఇంకా ఆ నీళ్ళు తీసుకొని బాత్తా ఉంటే ఆ నడువులు అనేది సరి సరిపోతాయి అంటారు కదమ్మా, నడువులు సర్దుకుంటాయనా?
సర్దుకుంటాను
ఇంకా అలాగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఇంకా పురుడు స్నానం మ్యాటర్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, సరేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను రాజకుమారి మా అమ్మగారు ముగ్గురు కలిసి వంట కార్యక్రమం అవన్నీ మొదలు పెట్టాలి.
తప్ప నీళ్ళు
వంట కార్యక్రమాలు ఇవన్నీ మొదలు పెట్టాలంటే వీడియో చాలా ఎంత అవుతుందండి, అందుకని చెప్పేసి మన సెకండ్ ఛానల్లో ఇస్తాం నాని రాజు విలేజ్ వ్లాగ్స్లో వస్తాయి ఏమేమి Celebration చేసామని చెప్పేసి రెసిపీలు దాంట్లో చూడండి, ఓకేనా? ఇంకా సాస్ బాబు స్నానం చేపిస్తే ఇంకా పిల్లలతో అక్కడ ఆడుకు ఆటాడుకుంటా ఉన్నాడు. సంక్రాంతి అలానే భోగి కనుమ సంబరాలు అయితే అక్కడ బాగా చాలా బాగా జరిగినాయి. ఈ మంత్ ఏమో మనం ఇంకా అక్కడ హాస్పిటల్ కాడ జరిగిపోయింది అనమాట, లేకపోతే వీడియోస్ పోస్ట్ చేసేవాడిని. ఇంతాక ప్రెసిడెంట్ గారు కూడా అడిగారు, ఏడికి ఏడికెళ్ళాను అని ఏం కనబడతలేదని అడుగుతా ఉన్నాడు ప్రెసిడెంట్ వెంకట్రామన్న.
ఏం చెప్పా?
అన్న కొంచెం హాస్పిటల్ అంటే ఆ వీడియోలు చూస్తున్నాలే అర్థమైంది అని అంటున్నాడు.
ఓకేనండి.
సరే మరి ఆ ఇంటికాడ పోయి నీ ఆ ఇంటికాడ పోయి మనం ఉంటే దాట ఆ ఇంటికాడ పోయి నీ కొత్త బట్టలు ఉన్నాయి కదా బీరువాలో, నువ్వు తీసుకొని నాదేదో ఒకటి చీరనా తీసుకొని
ఎలా ఎవరింటి కాడికి? ఏ చీర జ్యోతి తీసుకొస్తా
ఏదో ఒకటి సింపుల్గా తీసుకునిరా. మొత్తం అక్కడ పెట్టినారు మనం ప్యాక్ చేసావుగా అవి.
మీరు? సింపుల్ తెచ్చానా?
పట్టు చీర అవి కాకుండా మామూలుగా ఏదో ఒకటి మెత్తగా తీసుకుని.
సరే మరి వెళ్తున్నా మరి నేను. ఇంకా వచ్చేసరికి మీరు అన్నీ రెడీ కానీ ఇంకా మా అమ్మ అన్ని మసాలా రెడీ చేసుకుంటుందిగా.
సరే. అత్త మళ్ళీ మసాలా రెడీ చేస్తుంది, వండి
అన్నీ రెడీ చేసుకున్నాక కానిద్దాం మరా.
సరే.